हां सेलिब्रिटी सेशन इज इट ओके टू बी सेलिब्रिटी साड़ी ड्रेप अलग हरे विद ब्यूटीफुल हेयर कट ही इज अ फाउंडर एंड डायरेक्टर ऑफ हेयर एकेडमी हैदराबाद सेलिब्रिटी एजुकेटर ट्रेनर बुक एंड लर्न गो बाय तान्या Yes, we give you all the very best visions on the uh, lot of Indian and Mrs. Anita Mari and Mr. June and Elevate Selam. What a caption! Huh? Okay. Thank you so much. And the Sahaya Foundation and Kalani Devi. So actually, this thought had come when we had come here to uh, launch my launch. कलामंडी पोस्टर एक्चुअली बट इट तो प्रमोट कल कलामंडी इन एक्सक्लूसिवली तू प्रमोट आर्ट एंड कल्चर सो देन वी हैड एन आइडिया व्हाई नॉट बी बोला ब्रेक एंड बी स्टार्ट समथिंग सो विथ द सपोर्ट ऑफ तेलंगाना गवर्नमेंट मी एंड रजनी इन स्टार्टेड दिस तेलंगाना कल्चर आर्ट एंड कल्चर प्रमोशन प्रोग्रा� Uh, Mr. Hari Krishna sir also reacted very positively when we have approached him. So then uh, we thought, shall we'll we start? And to start with, we have already started the Bolau event. And then the second correspondent, second six program for which we thought Babu Manjaro and the Pharaoh, sir is the right person who can launch our poster because I have been trying to reach Pharaoh, sir till six months. They are able to get it. hon तो हैतेडापका नहां। तो झरिए एंदाराट्व अचल्छाए रहा है रहा कि ताइलापा कि जी तॉरे थे प्रमार कुछ कॉछ티 है। s Yakima? 170 Saturdayday 10 का भी ईसा रहा हुए। एंसदिए एंस्ट Byte iummer और dal वाठल्ट अस्टीस है।richten धशीए और दिया इससी हो कॉछ याद

कलचर ट्रेडिशन हेरीटेज वेरी इंपारटेंट बट कैर बिकॉज मै सीनियर्जी सो वाजो इपड़े बे

ఇద్దరు ఆర్టిస్ట్ ఉన్నారు అరుణ హరి హరి అరుణ మీకు మీ టాలెంట్ తెలియదు అమ్మా సీనియర్ గా మేము ఎక్కడో స్పీచ్ మాట్లాడతా రేపు సార్ ఎంత బాగా మాట్లాడతాలో గట్టిగా మాట్లాడతాలో రంగి విన్నాడు అంటాం మీలాగా పాటలు వస్తే అంబత్తా కూడా గుస్తావ్ నా ఖర్జూర సాయచ ఈ జీతం ఏ చూద్దాం అంటే ఇంత గొప్పగా కల ఉన్న వాళ్ళకు ఫైనాన్స్ వాళ్ళకు బిజవా లేరా హ సో ఇప్పుడు మన గవర్నమెంట్ లో ఏదైనా ఉంటే ఇప్పుడు కొత్త కొత్త గవర్నమెంట్ ఒక 3 4 మంత్స్ తర్వాత రండి ముఖ్యమంత్రి గారు కట్టాలి సో నేను మిసింగ్ యు హాండ్

ಎಂ ಆಡಗಲೂ ಸೊ ಐರಿ ಮಚ್ ಥ್ಯಾಂಕ್ ರಜನಿ ಆರ್ ವೆರೀಸ್ टीवी, टीवी, फोटोग्राफर, ऑल पॉजिटिव. आज देखा मैडम, संध्या टाइम एंड इधर जेम्मा मैडम देख रहा है ऑलवेज, ऑलवेज डाउनटॉक के संध्या टाइम बनेंगे एंड सारा क्यों बोलते हैं ना? अच्छे संध्या मिले? ओके कोई नहीं चलो नेक्स्ट आराम करो अनता फ्रम बीएस विजुअल आर्ट गैलरी एंड सहायक फाउंडेशन अला कलाधि मिस रजनी रिजू वी बोट हेव जॉइंटली स्टार्टेड अवेचर ప్రమోటింగ్ తెలంగాణ కల్చర్ అండ్ ఆర్ట్ సో ఇదంతా ఒక వీక్ లాంగ్ ఏమైంది రావట్లేదా వీక్ లాంగ్ ఆర్ట్ కల్చర్ ప్రమోషన్ చేస్తున్నామండి ఆన్ ఈవ్ ఆఫ్ దిస్ బోనాలు అండ్ ఇండిపెండెన్స్ డే ఆన్ ఈవ్ ఆఫ్ దిస్ ఈ బోనాలు అండ్ ఇండిపెండెన్స్ డే ని కలుపుకొని మేము ఈ తెలంగాణ కల్చర్ ని అని గాలు చాలా మంది తీసుకొచ్చారు కానీ మేము దాని రూట్స్ లోకి వెళ్ళి ఎక్కడెక్కడ మనము ఎంతవరకు ప్రమోట్ చేసి జనాలకు తెలియని వాళ్ళకు కొద్దిగా ఆ చాలా మటుకు అయితే అందరికీ అసలు వాస్తవంలో ఒరిజినల్ గా తెలంగాణలో ఎలాంటి సాంగ్స్ ఉంటాయో ఎలాంటి డాన్సెస్ ఉన్నాయో అవన్నీ తెలియదు ఎంతసేపు కూచిపూడి భరతనాట్యము ఇది అది అని అంటారు కానీ బేసికల్ గా తెలంగాణ కల్చర్ ని కొద్దిగా మనము ఎప్పుడైతే మనం ఇండిపెండెన్స్ డే రోజు మన గోల్కొండ కోట మీద కొంతమంది చూడడమే ఈ ఇవన్నీ చూడడం తప్పించి బేసికల్ వాళ్ళని ఆ ఆర్టిస్ట్ ప్రమోట్ చేయడానికి వాళ్ళకు ఒక అవేర్నెస్ జనాలకు ఒక అవేర్నెస్ క్రియేట్ వాళ్ళకు ఒక సపోర్ట్ ఇవ్వడానికి నాకు తెలిసి అయితే మా తరపు నుంచి మేము ఏదో మా నుంచి ఏదో ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనుకుంటున్నామంటే దానికోసమే ఈ ఇనిషియేట్ స్టార్ట్ చేసాం అన్నమాట ఈ కల్చర్ అండ్ ఆర్ట్ ని డెవలప్ చేయాలనేసి అలాగే దీంట్లో మేము ఒకటి డ్రాయింగ్ అండ్ పెయింటింగ్ కాంపిటీషన్ లాగా పెడుతున్నాము కొన్ని స్కూల్స్ లో అవన్నీ గవర్నమెంట్ స్కూల్స్ లో పిల్లలకు ఉన్న ఆర్ట్ ని వాళ్ళ ఆర్ట్ టాలెంట్ బయటకి తీయడానికి కోసం అనేసి కొంతమందికి ఎంత ఉంటుంది పాపం ప్లాట్ఫామ్స్ లేక వాళ్ళు బయటకి రాలేరు సో మా దీని నుంచి మేము వాళ్ళకి ఆర్ట్ అండ్ పెయింటింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు మేము మన మెయిన్ సెలబ్రిటీస్ తోటి ప్రైజెస్ ప్లస్ సర్టిఫికేట్స్ ఇప్పించి వాళ్ళకి రెగ్యులర్ గా కూడా గవర్నమెంట్ స్కూల్స్ లో మేము ఆర్ట్ టీచ్ చేయాలనే ఒక కాన్సెప్ట్ ఉంది సో అది కాకుండా తర్వాత ఫ్యాషన్ ఫ్యాషన్ అనేది ఎట్లాంటి ఈ కల్చర్ ట్రెడిషన్ ని ఈ రోజు రేపటి కల్చర్ ట్రెడిషన్ ని ఒక శారీని ఎంతవరకు ఎలా కట్టుకోవచ్చు ఒక్కొక్క రీజన్ వాళ్ళు ఒక్కొక్క స్టేట్ వాళ్ళు ఎలా కట్టుకుంటారు అనేది ఎక్స్క్లూజివ్లీ ఆన్ శారీస్ విత్ నార్మల్ పర్సన్స్ నాట్ విత్ మోడల్స్ విఆర్ ట్రైంగ్ టు ప్రమోట్ శారీ కల్చర్ విత్ నార్మల్ పర్సనాలిటీస్ సాధొకటి ఉందండి తర్వాత ఒక ఫుడ్ ఫెస్ట్ అని ఒకటి పెట్టామన్నమాట దాంట్లో ఏంటంటే ఈ రుచులు తెలంగాణ వంటల రుచి నాట్ ఓన్లీ తెలంగాణ వాంటెడ్ టు ప్రమోట్ ఆల్ స్టేట్స్ ఫుడ్ అనేది దాంట్లో ఎక్స్క్లూజివ్లీ ప్రమోట్ చేయడం ఏంటంటే టార్గెట్ చేయడం తెలంగాణను టార్గెట్ చేస్తున్నాం అనమాట సో అలాగే ఫైనల్ గా వచ్చేసి మాది పెయింటింగ్ ఎగ్జిబిషన్ అనమాట పెయింటింగ్ ఎగ్జిబిషన్ మా హస్బెండ్ ఇస్ ద ఆర్టిస్ట్ అండ్ ఐ జస్ట్ వాంటెడ్ టు ఫైనల్లీ ఐ వాంటెడ్ టు ప్రమోట్ ఆల్ అవర్ పెయింటింగ్స్ అలా పెయింటింగ్స్ ని ఒక ఎగ్జిబిషన్ చేస్తున్నాము సో ఆ రోజు ఎవరెవరైతే కాంపిటీషన్స్ కానీ మేము సెలెక్ట్ చేసిన వాళ్ళని అక్కడ ఆ రోజు సర్టిఫికెట్స్ ప్లస్ మీ ట్రై